పల్నాడు జిల్లా నర్సరావుపేట నియోజకవర్గం రొంపిచర్ల మండలం రొంపిచర్ల విలేజ్. నా పేరు నెల్లూరు శ్రీనివాసరావు, రొంపిచర్ల. నేను SheepFarm నడుపుతున్నాను. ఈ పారుడు వ్యాధి వచ్చినప్పుడు జీవాలు చాలా మెత్తబడుతుంటాయి, పారుతుంటాయి. దీనికి ఇంగ్లీష్లో మందులు ఉన్నాయి. పై వాడినా అంటే కొంచెం నిదానంగా పనిచేస్తున్నాయి. మాకు తెలిసినటువంటి మా ఫ్రెండు భాస్కర్ రాజు అనే ఫ్రెండు రొంపిచర్ల, అన్న మన దగ్గర ప్రొడక్ట్ ఉంది, మా ఆయుర్వేద ప్రోడక్ట్ పొడి, అది తీసుకొచ్చి వాడదామన్నా చూద్దామని అన్నాడు ఒకరోజు. సరే తీసుకురమ్మన్నాను. తీసుకొచ్చిన తర్వాత అతనే దగ్గరుండి ముప్పై మిల్లీగ్రాములకి మూడు ఉండలుగా చేయించి జీవాలకి ఇవ్వడం జరిగింది. రెండు రోజులు ఇచ్చాము. ఎమ్మటే అవి పారుడు అనేది పట్టుకుంది.